అందరికీ నమస్కారం. దశకుమార చరిత్ర అనే విషయాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు balasubramanyam kalavalapalli. సంస్కృతంలో మహాకవి దండి రచించిన దశకుమార చరిత్ర గొప్ప కావ్యం. ఈ దశకుమార చరిత్ర అనల్ప కల్పనలతో అపార వర్ణనలతో నిండి ఉంటుంది. పది మంది రాజకుమారుల కథ ఇది. ఈ కథలన్నీ అద్భుతమైనవి. ఈ కథలు కథలో కథగా ఒకదానితో ఒకటి గుదిగుచ్చినట్లుగా ఉంటాయి. వినండి దశకుమార చరిత్ర. పూర్వం మగధ దేశాన్ని రాజహంసుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. పుష్పపురం అతని రాజధాని. అతను చాలా పరాక్రమవంతుడు, బలవంతుడు. రాజహంస మహారాజు దగ్గర సితవర్మ, ధర్మపాలుడు, పద్మోద్భవుడు అనే ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈ ముగ్గురు మంత్రులలో సితవర్మకు ఇద్దరు కొడుకులు సుమతి, సత్యవర్మ అనేవారు. ధర్మపాలుడికి ముగ్గురు పుత్రులు సుమంత్రుడు, సుమిత్రుడు, కామపాలుడు అనేవారు. మూడవ మంత్రి అయిన పద్మోద్భవునికి సుశ్రుతుడు, రత్నోద్భవుడు అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇలా మంత్రుల కుమారులు ఏడుగురిలో సత్యవర్మ దైవభక్తి కలవాడై ఉంటాడు. సంసార సుఖాల పట్ల విరక్తుడై తీర్థయాత్రకు తీర్థయాత్రలు సేవించడానికి వెళ్ళిపోయాడు. కామపాలుడు దుర్వ్యసనాలకు లోనైనాడు. స్త్రీలోలుడై తల్లిదండ్రుల మాట వినక చెడిపోయాడు. అతను ఎక్కడికో దేశాల మీద వెళ్ళిపోయాడు. రత్నోద్భవుడు వ్యాపారంలో మంచి నైపుణ్యత్వం నిపుణత్వం కలవాడు. సముద్రం మీద ఓడ వర్తకం చేస్తూ ద్వీపాంతరాలకు వెళ్ళిపోయాడు. తక్కిన నలుగురు అంటే సుమతి, సుమంత్రుడు, సుమిత్రుడు, సుశ్రుతుడు తమ తండ్రుల తర్వాత తామే మంత్రులై రాజకార్యాలు చక్కబెడుతూ ఉంటారు. మంత్రులు బుద్ధిమంతులు, సమర్థులు, రాజభక్తి కలవారు. వారు పరిపాలన వ్యవహారాలన్నీ నేర్పుతో నిర్వహిస్తూ ఉంటారు. అందువల్ల రాజహంసుడు ఏ చీకు చింత లేక తన పట్టమహిషి అయిన వసుమతిని కూడి సకల భోగాలు అనుభవిస్తూ ఉంటాడు. ఇలా ఉంటే మాళవ దేశానికి ప్రభువైన మానసాక్షుడు రాజ్యకాంక్షతో హఠాత్తుగా మగధ రాజ్యంపై దండెత్తి వచ్చాడు. మగధరాజు రాజహంసుడు విధిలేక శత్రువుతో పోరాడవలసి వచ్చింది. అతను తన సేనలతో మాళవరాజును ఎదిరించాడు. అప్పుడు పెద్ద యుద్ధం జరిగింది. ఇరు పక్షాలలో అసంఖ్యాకంగా సైనికులు మరణించారు. చివరకు మాళవ ప్రభువు ఓడిపోయాడు. సైనికులు మానసారుని ఖైదీగా పట్టుకొని రాజహంసుని సమక్షానికి తీసుకుని వచ్చారు. పరాజితుడైన మానసారుడు అవమానంతో కృంగిపోయి తలవాల్చుకుని నిల్చున్నాడు. రాజహంసుడికి అతనిపై కనికరం కలిగింది. అతన్ని క్షమించాడు. ఇక ఎప్పుడూ బలగర్వంతో విర్రవీగకు అని హెచ్చరించి అతనిని విడిచిపెట్టాడు. మానసారుడు మాళవ దేశానికి వెళ్ళిపోయాడు. కానీ అతని హృదయంలో ఒక వంక పగ రగులుతూనే ఉంది. మగధరాజు పొగరు అణచడం ఎలాగా అని నిరంతరం ఆలోచిస్తూనే ఉన్నాడు. బదులుకు బదులు తీర్చుకోవడానికై సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇక్కడ రాజహంసుడు సమస్త భోగాలు అనుభవిస్తున్నాడు. అయితే అతనికి సంతానం లేదు. పుత్రులు లేరు అన్న చింత అతనిని పీడిస్తూ ఉన్నది. సంతాన ప్రాప్తి కోసం దేవుళ్లకు మొక్కుకుంటూనే ఉన్నాడు. పట్టపురాణి వసుమతికి ఒకనాటి తెల్లవారుజామున ఒక కల వచ్చింది. పరమేశ్వరుడు కనిపించి సంతాన ఫలం అనుగ్రహించినట్లు ఆమె కలకన్నది. ఆ విషయం భర్తతో చెప్పింది. రాజహంసుడు అది విని చాలా సంతోషించాడు. మరింత శ్రద్ధాభక్తులతో పరమేశ్వరుని పూజించసాగాడు. తరువాత కొన్నాళ్లకు వసుమతి గర్భవతి అయింది. రాజు మిక్కిలి ఆనందం పొందాడు. బంధుమిత్రులకు రాజోద్యోగులకు ఆహ్వానించి వసుమతికి మహావైభవంగా సీమంతం జరిపించాడు. అలాంటి ఉత్సవం ఎన్నడూ కని విని ఎరుగని అందరూ ప్రస్ ఎరుగనిదని అందరూ ప్రశంసించారు. ఒకనాడు రాజహంసుడు మంత్రులతోనూ సామంతులతోనూ కొలువు తీర్చి ఉన్నాడు. ఆ సమయంలో ఒక ప్రతీహారి వచ్చి యతీశ్వరుడు ఒక ఆయన వచ్చి ప్రభువుల దర్శనార్థం సింహద్వారం వద్ద వేచి ఉన్నాడని రాజుకు విన్నవించాడు. అతనిని లోపలికి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు రాజు. భటులు యతిని కొలువులో ప్రవేశపెట్టారు. రాజహంసుడు అతనిని చూడగానే అతను మారువేషంలో ఉన్న తన చారుడని గ్రహించాడు. అతన్ని ఏకాంత మందిరానికి తీసుకొని పోయి విశేషాలు ఏమిటని అడిగాడు. చారుడు, ప్రభు, నేను తమ ఆనతి ప్రకారం మాళవ దేశానికి వెళ్ళాను. అక్కడ మాళవరాజు చర్యలన్నీ జాగ్రత్తగా గమనించి విషయమంతా తెలుసుకొని వచ్చాను. మాళవరాజు మానసారుడు మీతో యుద్ధంలో ఓడిపోయి వెళ్ళిన పిమ్మట ఆ అవమానంతో కృంగిపోయాడు. ఎలాగైనా మిమ్మల్ని జయించాలన్న పట్టుదల వహించాడు. మహా మహాకాళ క్షేత్రంలో ఉన్న పరమశివుని గూర్చి ఉగ్రమైన తపస్సు చేశాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఒక గద ఇచ్చాడు. ఇది నీ శత్రువులతో శత్రు ఒకరి మీద పనిచేస్తుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆ దివ్యమైన గద లభించింది మొదలు మానసారుడు గ బలగర్వంతో విర్రవీగుతున్నాడు. రేపో మాపో మన మీద దండెత్తి రావడానికి సన్నాహాలు చేస్తున్నాడు. రాజా, ఇది నేను తెలుసుకొని వచ్చిన వృత్తాంతం అని తెలియజేశాడు. మంత్రులు అది విని రాజుతో, ప్రభు, మానసారుడికి ఇప్పుడు దేవుడు తోడైనాడు. మనం అతనిని యుద్ధంలో జయించడం కష్టం. ఎక్కడికైనా వెళ్ళిపోయి తలదాచుకోవడం మంచిది అని సలహా ఇచ్చారు. కానీ రాజహంసుడు వారి మాటలు వినలేదు. శత్రువు పంతంతో దండెత్తి రాగా అతనిని ఎదిరించక పారిపోయి ఎక్కడో దాక్కోవడం పౌరుషవంతులైన క్షత్రియులకు పాడి కాదు. మానసారుడికి దైవ సహాయం ఉంటే ఉండవచ్చు. అంత మాత్రం చేత యుద్ధానికి వెనుదీయడమా? కీర్తి శాశ్వతం కానీ బ్రతుకు శాశ్వతం కాదు. ఏమైనా సరే నేను అతన్ని ఎదిరించి తీరుతాను అని రాజహంసుడు ఖచ్చితంగా చెప్పాడు. మంత్రులు ఎదురు చూచి చెప్ప ఎదురు ఎదురు మాట చెప్పలేక ఊరుకున్నారు. అంతటా కొద్ది రోజులకు మానసారుడు పెద్ద సైన్యంతో మగధపై దండెత్తి వచ్చాడు. అప్పుడు మంత్రులు ఆ వార్త రాజహంసునకు తెలియజేశారు. నిండు చూలాలు అయిన పట్టపుదేవిని రక్షించడం ధర్మమని పలికారు. రాజహంసుడు మంత్రుల సలహాపై వసుమతిని పరివారంతో రహస్య మార్గాన శత్రువుల కంటపడకుండా వింధ్యారణ్యాలకు పంపాడు.
తరువాత తాను తన బలంతో ధైర్యంగా వెళ్ళి మానసారుని ఎదిరించాడు. అప్పుడు ఘోర సంగ్రామం జరిగింది. లెక్కకు మీరిన వీరులు మరణించారు. రాజహంసుడు వీర విక్రమంతో పోరాడాడు. కానీ దైవబలం కలిగిన మాళవరాజుదే పైచేయి అయింది. అతను పరమశివుడిచ్చిన గదను రాజహంసునిపై ప్రయోగించాడు. రాజహంసుడు తీవ్రమైన బాణాలతో ఆ గదను ముక్కలు చేశాడు. కానీ ఈశ్వర ప్రభావం వల్ల ఆ ముక్కలు తగిలి రాజహంసుని సారథి చనిపోయాడు. రాజహంసుడు తన రథం మీదనే మూర్ఛిల్లాడు. అప్పుడు రథానికి కట్టిన గుర్రాలు బెదిరిపోయి రథాన్ని అడవిలోకి లాక్కొని పోయాయి. అనుకోకుండా ఆ రథం రాణి పరివారంతో దాగి ఉన్న ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. గుర్రాలు ఇష్టం వచ్చినట్లు పరిగెత్తడం వల్ల రథం ఒక చెట్టుకు తగులుకున్నది. ఆ గుర్రాలు అక్కడ ఆగిపోయాయి. రాజహంసుడు అలాగే రథం మీద స్పృహ తప్పి పడి ఉన్నాడు. ఇక్కడ మాళవరాజు మానసారుడు మగధరాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. తరువాత మరలా తన పరివారంతో పుష్పపురానికి వెళ్ళి వెళ్ళిపోయాడు. యుద్ధభూమిలో బలమైన గాయాలు తగిలి స్పృహ లేకుండా పడి ఉన్న మగధరాజు మంత్రులు నలుగురు కొంతసేపటికి తెప్పరిల్లుకున్న తెప్పరిల్లుకున్నారు. ఒకరికొకరు కలుసుకున్నారు. తమ రాజు ఏమైనది తెలియక అంతటా వెదికారు. కానీ రాజు కనిపించలేదు. అంతట వారు దుఃఖంతో రాణి వసుమతీదేవి ఉన్న చోటుకు వెళ్ళారు. యుద్ధంలో సైన్యమంతా హతమైపోయిందని, మాళవరాజు రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడని, రాజు ఏమైనది తెలియడం లేదని ఆమెకు చెప్పారు. అది విని వసుమతి పెద్ద పెట్టున ఏడ్వసాగింది. పతి వియోగ దుఃఖం భరించలేక ఆమె అగ్నిప్రవేశం చేయాలని నిశ్చయించుకున్నది. చితిని పేర్చవలసిందని మంత్రులకు మంత్రులను కోరింది. అప్పుడు మంత్రులు, మహారాణి, రాజుగారును మర రాజుగారు మరణించారని నిశ్చయంగా చెప్పలేము. అలాంటప్పుడు నీవు ఆత్మాహుతి చేసుకోవడం న్యాయం కాదు. పైగా నీవు గర్భవతివి. గర్భంలో శిశువు కోసమైనా నీవు జీవించే ఉండాలి. నీవు నీకు పుట్టబోయే కుమారుడు చక్రవర్తి అవుతాడని జ్యోతిష్కులు చెప్పారు. అందువల్ల నీవు అగ్నిప్రవేశం చేసే ప్రయత్నం మానుకోవలసింది అని హితబోధ చేశారు. వసుమతి వారికేమి బదులు చెప్పలేక ఊరుకున్నది. తరువాత కథను ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.